నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఫోన్ కాల్ చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఫోన్ చేశారు? ఈ ఫోన్ కాల్తో వైసీపీ వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. ఏంటి అసలు దాని వెనక? ఇలాంటి అన్ని డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Sathymurthy గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డికి ఒక్క కాల్తోని ఇప్పుడు వైసీపీ వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అసలు ఎందుకు వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు? ఎందుకు కాల్ చేశారంటే ఏం చెప్తారు సార్ అసలు?
అంత హ్యాపీగా ఉండాల్సిన అవసరం ఏం లేదు. రాజ్నాథ్ సింగ్ అందరికీ అన్ని పార్టీలకి ఫోన్ చేస్తూ ఉన్నాడు. ఏంటంటే ఉపరాష్ట్రపతి ఎలక్షన్ ఉంది కాబట్టి ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏకగ్రీవంగా చేసుకుందాము. అంటే భారత ఉపరాష్ట్రపతి అంటే అదొక ప్రెస్టీజియస్ ఇది కాబట్టి దీనికోసం ఓటింగ్ జరపటం ఇవన్నీ ఉండకుండా ఏకగ్రీవంగా ఎన్నుకుంటే అది ప్రజాస్వామ్యానికి బాగుంటుంది. ప్లస్ రాజ్యసభ చైర్మన్గా కూడా ఉపరాష్ట్రపతి ఉంటాడు కాబట్టి, అంటే రాజ్యసభ చైర్మనే ఉపరాష్ట్రపతి, అందుకని అటువంటి ప్లేస్ని అన్డిస్ప్యూటెడ్గా రిజాల్వ్ చేసుకోవాలి అనేది అది కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం. అందుకని చెప్పి ఏం చేస్తున్నారంటే అందరితో మాట్లాడుతున్నారు, కాంగ్రెస్తో కూడా మాట్లాడుతూనే ఉన్నారు. మీరు పోటీ పెట్టద్దండి, ఎందుకు మీరు పోటీ పెట్టినా మెజారిటీ మాకుంది కదా, మేము ఎటు గెలుస్తాము, అందుకని పోటీ పెట్టడం వల్ల మీకు ఒరిగేదేమి ఉండదు.
అవును.
మనకి మనం ఉపరాష్ట్రపతి స్థానం అంటే అదొక పవిత్రమైన స్థానం కాబట్టి ఏకగ్రీవంగా ఎన్నిక చేసుకుందాం అని చెప్పి టాక్స్ నడుస్తూ ఉన్నాయి. అది అందరికీ ఫోన్ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డికి చేశారు తప్ప ఈ జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేకంగా మేము ఫోన్ చేసి మీరు సపోర్ట్ చేయకపోతే చాలా కష్టం అండి, ఈయనకి ఉన్నది ఎంతమంది వీళ్ళ సపోర్ట్, జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ అవసరమే లేదు. కానీ ఏంటి అంటే వాళ్ళు అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులకి ఫోన్లు చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఒక మంచి సాంప్రదాయాన్ని మనం నెలకొల్పుదాం, మేము ఎటు అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి అభ్యర్థే గెలుస్తాడు, మరి అటువంటప్పుడు మీరందరూ ఊరికే క్యాండిడేట్ని నిలబెట్టడం, దాన్ని క్యాంపెయిన్ చేసుకోవడం ఇవన్నీ అనవసరం కదా అన్న ఆలోచనలో అందరూ ఫోన్లు చేస్తూ ఉన్నారు.
అందరు నాయకులు వాళ్ళు ఏంటంటే ఫోన్ మాట్లాడి అట్లాగేనండి అంటున్నారు. ఈ వైసీపీ బ్యాచ్ ముఠాకి ఏంటి అంటే ఈ ముఠాకి ఏం వేరే పనులే ఉండవు. రాజకీయంగా ఇప్పుడు రాష్ట్రంలో మొత్తం ఎన్డీఏ అంటే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ కలిసి ఎంతో సఖ్యతతోటి పనిచేస్తూ ఉన్నాయి. ఎన్డీఏ రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం కలిసి రాష్ట్రాన్ని అసలు ఈ జగన్మోహన్ రెడ్డి ఊహించని రీతిలో డెవలప్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. మొత్తం అమరావతి ఫాస్ట్గా జరిగిపోతూ ఉన్నది. పోలవరం పనులు చాలా జెట్ స్పీడ్తో నడుస్తూ ఉన్నాయి. మొత్తం ఒక 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఇప్పటికే వచ్చినాయి. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతున్నది. మొత్తం తల్లికి వందనం నుంచి అన్నదాత సుఖీభవ నుంచి నిన్న ఫ్రీ బస్ పథకం స్త్రీ శక్తి వరకు మొత్తం అన్నీ ఇంప్లిమెంట్ అవుతూ ఉన్నాయి.
ఎస్, అవును.
ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఇది కదా పరిస్థితి. అక్కడ ఆంధ్రప్రదేశ్లో వాస్తవ పరిస్థితి ఇట్లా ఉంటే ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఏం పని ఉంటుంది? అంతకుముందు వెళ్ళాడు, అక్కడ పొదిలి వెళ్ళాడు, లేకపోతే బంగారుపాళ్యం వెళ్ళాడు, లేకపోతే రెంటపాళ్ళు వెళ్ళాడు. ఆడికి వెళ్ళినప్పుడు అందరినీ తొక్కుకుంటూ పోయాడు. అటువంటి అరాచక వాదులందరూ కలిసి ఈ రోజున రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేశాడు అనగానే వీళ్ళకి ఆనందం ఏంటి అంటే, మొత్తం రాజ్నాథ్ సింగ్ మనకే ఫోన్ చేశాడు, మీకే కాదురా బాబు అందరికీ ఫోన్ చేశాడు. దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకి ఫోన్లు చేసి అడుగుతారు. అది సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని కంటిన్యూ చేశారు. అంతే తప్ప ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డికి ఒరిగింది లేదు, జగన్మోహన్ రెడ్డి అక్కడ చేయగలిగింది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి పార్టీ మొత్తం భూస్థాపితం అయి ఉన్నది. ఆ విషయం వాళ్ళకి తెలీదా? కానీ ఎందుకు చేశారు అంటే కర్టెసీ కోసం అందరినీ, అది కూడా ఏంటి, ఉపరాష్ట్రపతి కాబట్టి, రాజ్యసభ చైర్మన్ ఎన్నిక కాబట్టి అది అన్డిస్ప్యూటెడ్గా ఉండాలి, ఆ పొజిషన్ అన్డిస్ప్యూటెడ్గా ఉండాలి అన్న ఉద్దేశంతో ఆ విధంగా ఫోన్లు చేశారు. వీళ్ళేదో ఆవేశపడిపోయి మాకు రాజ్నాథ్ సింగ్ మాకు కాబట్టి ఫోన్ చేశాడు, ఇవన్నీ చిల్లర ఆలోచనలు. అంత సంతోషపడాల్సిన విషయం ఏం లేదు. ఆల్రెడీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విభేదించగలుగుతాడా? ఉపరాష్ట్రపతి ఎన్నికని నో ఎన్డీఏ అభ్యర్థిని కాకుండా నేను వేరే వాళ్ళకి చేస్తాను అనే అంత సీను జగన్మోహన్ రెడ్డికి ఉందా? జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీ తీసుకునే నిర్ణయానికి వ్యతిరేకంగా పోయే ధైర్యం ఉందా? ఈ క్వశ్చన్లు నేను కాదు వేస్తున్నది, ఆయన చెల్లెలు షర్మిల వేస్తున్నది.
ఆయన చెల్లెలు షర్మిల మొన్న ఏం అడిగింది?
సభ్యత సంస్కారం లేదు, నీకు ధైర్యం అంటే లిక్కర్ స్కామ్ సంబంధించి నిజాలు ఒప్పుకోనని.
అదే కాదు, నీకు లిక్కర్ స్కామ్ అవన్నీ కాదు, నువ్వు బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడు. ఎందుకు మాట్లాడటల్లా? నీకు ఎందుకు ధైర్యం లేదు? నీకు ఎందుకు భయపడుతున్నావు? amit shah అంటే ఎందుకు భయపడుతున్నావు? మోడీ అంటే ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు నీ కాళ్ళు షివరింగ్ అవుతాయి అని అడిగింది YS Sharmila, జగన్మోహన్ రెడ్డి చెల్లెలే అడిగింది. అందుకని ఇవన్నీ కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా చర్చించుకుంటూ ఉన్నారు. దీన్ని ఎట్లయినా సరే కొంచెం సైడ్ ట్రాక్ చేయటానికి రాజ్నాథ్ సింగ్ మాకు ఫోన్ చేశాడు. మాకు మేము మా అన్న చాలా గొప్ప నాయకుడు కాబట్టి రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేశాడు అని చెప్పుకోవటానికి. ఇంకొక విషయం ఏంటంటే వైసీపీలో కూడా ఎవడు వేరేవాడు ఎవడు లేడు.
అవును.
జగన్మోహన్ రెడ్డి తన సోషల్ మీడియాలో ఈ ప్రచారం చేసుకుంటూ ఉన్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డిని పొగిడేవాడు కూడా లేడు ఆ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ జగన్మోహన్ రెడ్డి చాలా గొప్ప నాయకుడు అనేవాడు కూడా ఎవడు లేడు. ఎంత తిప్పి తిప్పి చూసినా ఆ రోజా, ఈ పేర్ని నాని, అంబటి రాంబాబు ఈ ముగ్గురు తప్ప రోజా కూడా ఈ మధ్య కనపట్టాల.
అరెస్టు భయంతో.
ఆడుదాం ఆంధ్ర స్కామ్ వచ్చిన దగ్గర, విజిలెన్స్ రిపోర్ట్ వచ్చిన దగ్గర నుంచి రోజా కూడా కనపట్టలేదు. ఇంక ఈ పేర్ని నాని, అంబటి రాంబాబు వీళ్ళే మాట్లాడుతూ ఉన్నారు అంతే తప్ప క్యాడర్ మాట్లాడటం, లీడర్లు మాట్లాడటం ఇటువంటివి ఏవి లేవు అక్కడ. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తన సోషల్ మీడియా ద్వారా విపరీతంగా ప్రచారం చేసుకుంటూ ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ అతి ముఖ్యమైన నాయకుడు, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ నాకు ఫోన్ చేశాడు, అన్న చాలా గొప్పవాడు, అది ఇది అని చెప్పి ఇట్లా చెప్పుకుంటూ ఉన్నారు. ఇందులో వాళ్ళకి ఒరిగేది లేదు, పోయేది లేదు. రాజ్నాథ్ సింగ్ ఆ దేశంలో ఉన్న అన్ని పార్టీలకి ఫోన్ చేశాడు, కొంతమందికి amit shah ఫోన్ చేశాడు. అందుకని అది ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏకగ్రీవంగా జరుపుకుందాము అన్న ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు చేసిన పనిగా చూడాలి తప్ప ఇదేదో జగన్మోహన్ రెడ్డి పెద్ద అది గొప్ప నాయకుడు, జాతీయ స్థాయిలో ఆయన ప్రభావం ఉంటుందని కాదు. అందుకని వాళ్ళేమి అంత పెద్ద సంతోషపడాల్సిన అవసరం ఏం లేదు.
సార్, మరి జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న వర్షాలు పడుతున్న క్రమంలో అమరావతి మునిగిపోతుందని వ్యాఖ్యలు చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు. ఎలా చూడాలి సార్?
ఇప్పుడు అమరావతి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ఈ జగన్మోహన్ రెడ్డి యలహంకలో కూర్చొని నువ్వు అమరావతి మునిగిపోయిందంటే ఏంటి, పాత ఫోటోలు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ఐకానిక్ టవర్స్కి మొత్తం పెద్ద పునాదులు తవ్వి ఉంటే వాటిట్లో నీళ్లు నింపి వదిలిపెట్టాడు. ఆ ఫోటోలు అక్కడెక్కడో దూరంగా ఉన్న ఫోటోలు అవన్నీ అసలు అమరావతికి సంబంధం లేని ఫోటోలు ప్రచారం చేస్తూ వాటిని పెట్టి సోషల్ మీడియాలో అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయిందంటే, నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అఫీషియల్గా డ్రోన్ విజువల్స్ని రిలీజ్ చేసింది. అందులో చూడండి, అక్కడ చుక్క నీరు లేదు అక్కడ. అక్కడ మీకు ఫ్లడ్ మేనేజ్మెంట్ సిస్టమ్ పెద్ద సిస్టమ్ ఉంది, యంత్రాంగం ఉంది అక్కడ. అక్కడ వీళ్ళకి వైసీపీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే అక్కడ కొండవాగు, పాలవాగు అని రెండు వస్తాయి. ఆ వాగులు అవన్నీ కూడా వాటిని సిస్టమేటిక్గా చెరువులకి మళ్ళించి చెరువులు నిండిన తర్వాత ఎక్స్ట్రా ఆ చెరువులు నిండటమే కష్టం, అంటే అంత పెద్ద పెద్ద రిజర్వాయర్లు కడుతూ ఉన్నారు అక్కడ. అవి నిండిన తర్వాత ఆ నీళ్ళని ఆటోమేటిక్గా ఎత్తి మళ్ళీ కృష్ణానదిలో పోసే యంత్రాంగం ఉంది అక్కడ. అక్కడ మీకు ఎటువంటి ఇది లేదు. మీకు భూగర్భ వ్యవస్థ ఉంది అక్కడ మొత్తం అంతా కూడా. ఈ కేబుల్స్ అన్నీ కూడా భూగర్భంలో నుంచి వెళ్తూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి అవన్నీ తవ్వుకొని అమ్ముకున్నాడు కదా. జగన్మోహన్ రెడ్డి మొత్తం రోడ్లు కూడా తవ్వాడు, అక్కడ కంకర, ఇసుక అవన్నీ అమ్ముకున్నాడు. అందుకని అక్కడ అటువంటి మొత్తం అమరావతిలో ఈ రోజుకి అంటే విపరీతంగా వానలు కురుస్తూ ఉన్నాయి కదా,
అవును, కురుస్తున్నారు, చూస్తున్నారుగా.
ఈ రోజుకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి వెళ్తే చూపిస్తారు అక్కడ. లేదు డ్రోన్ కెమెరాల్లో డ్రోన్ విజువల్స్ కావాలంటే తీసి పంపిస్తారు. ఈ రోజున 30,000 మంది కూలీలు పనిచేస్తున్నారు అక్కడ. కన్స్ట్రక్షన్ కార్మికులు 30,000 మంది పనిచేస్తున్నారు. అందుకని జగన్మోహన్ రెడ్డి చెప్పేవన్నీ అబద్ధాలే, ఆయన పార్టీ చేసే ప్రచారాలన్నీ అబద్ధాలే. Amaravati is in safe hands, Amaravati develop అవుతుంది, అమరావతి మొత్తం కన్స్ట్రక్షన్ ఇదైపోయింది, ఫుల్ స్వింగ్లో నడుస్తున్నది. జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ పెద్దగా ఆందోళన పడాల్సిన అవసరం అయితే లేదు.
సార్, పార్టీ పరిస్థితి ఏంటి సార్? వైసీపీ పార్టీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తర్వాత మా నాయకుడు వస్తారని ఒక పక్క వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు, మరో పక్క ఏమో ఖాళీ అవుతున్న నేపథ్యంలో వైసీపీ నేతలు వేరే పార్టీకి జంప్ అయ్యే అవకాశం ఉందని మరో పక్క ప్రచారం జరుగుతుంది. అసలు ఆ పార్టీ పరిస్థితి ఏంటి సార్?
అక్కడ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి పార్టీ స్ట్రక్చరు లేదు, బేసిక్ స్ట్రక్చర్ ఉంటుంది. ఏ రాజకీయ పార్టీకైనా బేసిక్ స్ట్రక్చర్ ఉంటుంది, ఆ స్ట్రక్చరే లేదు. అందువల్ల ఎంత మొత్తుకున్నా జగన్మోహన్ రెడ్డి పులివెందుల పులి, పులివెందుల పులి అంటే పులివెందుల్లోనే ఓడిపోయాడు కదా. అందుకని ఇంకా జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నిర్మాణము, ఆ పార్టీ నిర్మాణం చేయాలంటే ఏం చేయాలి? ఎవరికన్నా అధికారాలు ఇవ్వాలి, జిల్లా పార్టీ అధ్యక్షుడు అని పెట్టాలి, అతనికి కొన్ని నిర్ణయాధికారాలు ఇవ్వాలి. నువ్వు ఇస్తావా జగన్మోహన్ రెడ్డి అట్లా? నువ్వు మొత్తం నీ దగ్గర మొత్తం అందరూ నీ రెడ్లను పెట్టుకుంటున్నావు.
అవును.
ఎటు నుంచి ఎటు తిప్పినా మొత్తం అందరు రెడ్లే ఉంటారు. నువ్వు ఉత్తరాంధ్రలో రెడ్డే ఉంటాడు, రాయలసీమ రెడ్డే ఉంటాడు, కోస్తాంధ్ర రెడ్డే ఉంటాడు, నువ్వు ఎక్కడ చూసినా రెడ్డే ఉంటాడు. నువ్వు వచ్చి పార్టీ నిర్మాణం ఏం చేస్తావు? అది ఒక రెడ్డి కుల సంఘంలాగా ఉంది తప్ప దానికి ఒక రాజకీయ పార్టీ లక్షణమే లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసే పనులన్నీ ఇట్టగే ఉంటాయి. అందువల్ల పెద్ద ఆందోళన చెందాల్సిన అవసరం ఏం లేదు. అసలు ఆ పార్టీకి ఒక స్వరూప స్వభావాలే లేవు.
Thank you sir.
నమస్కారం.